Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? మీ ప్రార్థన బట్టి మేము కూడా క్షేమంగా ఉన్నాం. అయితే బైబిల్ గ్రంథంలో కనుక మనం ఒక మాట చూస్తే అక్కడ ఒక మాట దేవుడు మనతో సెలవిస్తున్నాడు. ఏమిటంటే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం, అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుకుంటాడంట. ఈ రోజుల్లో మన దేవుని కనికరాన్ని ఎందుకు పొందుకోలేకపోతున్నాం, దేవుని ఆశీర్వాదాన్ని మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే మనం మన అతిక్రమాలను విడిచిపెడతలేదంట. ప్రతి ఆదివారం మానక చర్చికి వస్తున్నాం, ప్రభు శరీరథాల్లో చేయి వేస్తానే ఉన్నాం. అయినా మనం ఎందుకు ఆశీర్వదించబడతలేదంటే మనం ప్రభు శరీరథాల్లో చేయి వేస్తున్నాం, అయితే ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ అదే పాపాన్ని అతిక్రమాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. అయితే ప్రభు లేఖనం సెలవిస్తుంది, అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుకుంటాడంట. నువ్వు ఈరోజు కనికరాన్ని పొందుకోవాలంటే, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే మొదటిగా నీ అతిక్రమాలు నువ్వు విడిచిపెట్టాలి, నీ పాపములను నువ్వు విడిచిపెట్టాలి. ఎప్పుడైతే నువ్వు వాటిని విడిచిపెడతావో అప్పుడు నువ్వు వర్ధిల్లుతావంట, ఆశీర్వదించబడతావంట. వాటిని ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. గనుక నువ్వు ఏ అతిక్రమం చేసినా, ఏ పాపం చేస్తున్నావో నీకు తెలుసు గనుక జాగ్రత్త. నువ్వు ఆశీర్వదించబడాలంటే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఒకవేళ నువ్వు అంతా ఆత్మీయ జీవితం కరెక్ట్గా ఉండి ప్రతిరోజు ప్రభు శరీరతలో చేవేస్తా యథార్థంగా కనుక నువ్వు జీవిస్తూ ఉంటే నిన్ను ఆశీర్వదించడానికే దేవుడు కొన్ని బలహీనతలు కానీ చిన్నపాటి రోగాలు కానీ పెట్టి ఉంటారు. ఒక్కోసారి నీకు వచ్చిన రోగాన్ని బట్టి నువ్వు నాకెందుకు ఈ రోగం తగ్గట్లేదంటే నేను మొదటిగా చెప్పాను, నీ అతిక్రమాలు అడ్డుగా ఉన్నాయి, నీ పాపములు అడ్డుగా ఉన్నాయి. వాటిని ఒప్పుకున్నావు అనుకో, దేవుడు నీ రోగాల నుంచి విడుదల అనుగ్రహిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. ఇంకోటి ఏమిటంటే, అయినా నువ్వు యథార్థంగా ఉండి నీ అతిక్రమాలు నీ ఆత్మీయ జీవితంలో నీ ఆత్మీయ జీవితంలో ఎక్కడ నువ్వు నీలో పొరపాట్లు అనేవి కనపడకుండా ప్రతిరోజు నీ మనసాక్షిని దేవుని ఎదుట నిర్దోషిగా ఉంచుకుంటే, అయినా నువ్వు రోగాలతో కానీ సమస్యలతో కానీ బాధపడతా ఉంటే నేను చెబుతాను, అవి నీ జీవితంలో నిన్ను ఆశీర్వదించడానికే వచ్చింది, నిన్ను దీవించడానికే వచ్చింది. రోగమైన, అప్పుల సమస్య అయినా, వ్యాధి అయినా, ఆర్థిక ఇబ్బందులైనా, నీ జీవితంలో నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో అది నిన్ను దీవించటానికి, నిన్ను ఆశీర్వదించటానికి. గనుక మొదటిగా నువ్వు నీ అతిక్రమాలు ఒప్పుకోవాలి, నీ పాపములు ఒప్పుకోవాలి. ఒప్పుకున్నవాడే కనికరించబడతాడు, దీవించబడతాడు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు ఏ అతిక్రమం, ఏ పాపం కనుక చేయకుండా దేవుని ఎదుట నిర్దోషిగా నువ్వు జీవిస్తా ఉన్నా, నీకు ఈ రోగాలు కానీ ఈ సమస్యలు కానీ వచ్చినట్లయితే నిన్ను ఆశీర్వదించడానికే, నిన్ను దీవించడానికే, నిన్ను దేవుని ఎదుట పరిపూర్ణుడిగా చేయటానికే. కనుక నీకు వచ్చిన సమస్యలను బట్టి ఆలోచించు. ఎందుకు నాకు ఈ సమస్య వచ్చింది, ఎందుకు నాకు ఈ బలహీనత వచ్చింది, వాటిని బట్టి నువ్వు ఆలోచించి నీ అతిక్రమాలు ఒప్పుకొని ప్రభు దృష్టికి యథార్థంగా నువ్వు జీవిస్తే, దేవుని ఎదుట నువ్వు నిర్దోషంగా కనుక జీవిస్తూ ఉంటే దేవుడు నిన్ను కంపల్సరిగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కనుక మొదటిగా నీ అతిక్రమాలు నువ్వు ఒప్పుకోవాలి, దేవుని దృష్టికి యథార్థంగా నిర్దోషమైన హృదయం కలిగి జీవించాలి. ఒకవేళ జీవించిన నీకు సమస్యలు వస్తూ ఉండయా అయితే చెప్తాను, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికే, దేవుడు నిన్ను దీవించడానికే. కనుక నీకు వచ్చిన సమస్యలను బట్టి భయపడమాకు, దేవుడు తోడై ఉన్నాడు. ఏ రోగమైనా, ఏ ఏ వ్యాధి అయినా, ఏ సమస్య అయినా, అప్పుల ఇబ్బంది అయినా, నీ జీవితంలో ఏదైతే కోల్పోయావో వాటన్నిటిని ప్రభువు నీకు మళ్ళీ అనుగ్రహిస్తాడు. ఒకవేళ నువ్వు జాబ్ లేక బాధపడుతున్నావా, దేవుడు నీకు ఉన్నతమైన జాబ్ ఇస్తాడు. ఒకవేళ నీకు వివాహం కాకుండా బాధపడుతున్నావా, శ్రేష్టమైన వివాహాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ నువ్వు గర్భఫలం లేకుండా బాధపడుతున్నావా, ఆశీర్వాదకరమైన సంతానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అయితే నువ్వు దేవుని దృష్టికి యథార్థంగా ఉండాలి, దేవుని ప్రేమించేవాడిగా ఉండాలి. నీలో ఎటువంటి పాపములు, అవిధేయతలు కనపడకూడదు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. Praise Lord.